Hello friends, welcome back to my channel Women's Paradise. So ఇది వచ్చేసి సాటర్డే బ్లాగ్ అన్నమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please please take a moment and subscribe. So Saturday రోజు బ్లాగ్ అనమాట. మార్నింగ్ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మేము లేచేసరికి సిక్స్ టెన్ ఆ టైం అయిందన్నమాట. సో అందుకని మార్నింగ్ మార్నింగ్ స్కూల్కి పంపించి వ్యాన్ ఎక్కించేంతవరకు కూడా ఏం షూట్ చేయడానికి కుదరలే. వాడు వెళ్ళాక నేను ఇక్కడ మా చిన్నోని కాసేపు పడుకోబెట్టాను. బట్ పడుకుంటాడు అనుకున్నాను కానీ అస్సలు పడుకోలే. ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాడు, లేచి కూర్చున్నాడు అనమాట. సో కరెంటు పోయింది, అందుకని స్టవ్ పైన వాటర్ పెట్టుకున్నాను. హీటర్ పెట్టుకుందామంటే కుదరలేదు, పొయ్యి కూడా అంటేసేంత ఓపిక లేదు. అసలు ఎంత హడావిడి అయిందంటే అంత హడావిడి. బట్ పడుకుంటాడు అనుకున్నానా, కరెంటు పోయి ఒక్క దోమ కుట్టేసరికి ఒక్క హాఫ్ అన్ అవర్ కూడా పడుకోలేదు. లేచేసాడు, ఫుల్ సతాయిస్తాడు అనమాట. ఈరోజు మొత్తం మీరు వాడి సతాయింపు చూస్తూనే ఉంటారు. ఇప్పుడు సాటర్డే వచ్చేసి నేను బాత్ చేయంది టీ కానీ ఏది కానీ ముట్టను అనమాట. సో ఆ నీళ్ళు స్నానం పెట్టుకున్నవి ఇక వీడు లేచేసరికి వాడికే చేయించేసాను. నేను లేచి చేద్దామంటే ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ కూడా నన్ను వదలలేదన్నమాట. చూసారా టైం టెన్ అవుతుంది, ఇంకా నేను టెన్ అయినా కూడా స్నానం చేయకుండానే కూర్చొని ఉన్నాను అనమాట. నాకైతే ఫుల్ దాహం వేస్తుంది అనమాట. నేను కంపల్సరీ లేచాక వాటర్ తాగుతాను. బట్ సాటర్డే ఫ్రై ఏముడే ఏమంటే నేను స్నానం చేయింది ఏది తినను అనమాట, ఏది నోట్లో కూడా పోయాను. సో ఇక వదిలేలాగా లేడు, ఏడిస్తే ఏడ్చాడని చెప్పేసి నేను ఇక స్నానం చేసేసాను అనమాట. ఇక్కడ చిక్కుడు స్నానం చేయముందుకే ఇక పడుకోవట్లేదు కదా, ఇంకో స్నానం చేయించాను కదా, ఒక పది నిమిషాలకు పడుకుంటాడు, ఇరవై నిమిషాలకు పడుకుంటాడు అని చూస్తూనే ఉన్నాను. బట్ అస్సలు పడుకోలేదు. ఇంతలోకి పవర్ వచ్చింది. ఆ పవర్ వచ్చినాక హీటర్ పెట్టేసుకొని చిక్కుడుకాయ ఉంచి పెట్టేసుకున్నాను. సో ఇక స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇవన్నీ వెజ్జెస్ కూడా బయట పెట్టేసుకున్నాను. స్నానం చేసి వచ్చాక టీ పెట్టేసుకొని టీ తాగిన తర్వాత అప్పుడు ఇక రైస్ కుక్ చేసి కర్రీ కూడా కుక్ చేశాను అనమాట. అసలు ఇక ఏడుపు ఒకటే తక్కువ అనమాట. ఏడుపు ఒకటి తక్కువ ఏంటి అసలు ఏడ్ చేశాను అనుకోండి, అంత సతాయిస్తూనే ఉన్నాడు, సతాయిస్తూనే ఉన్నాడు. ఈ వ్లాగ్ మొత్తం తెలుస్తుంది అన్నమాట మీకు ఎట్లా చేసింది. ఇంక ఇప్పుడు ఇంట్లో మనుషులు ఎవరు లేనప్పుడు అయితే ఇంకా ఎక్కువ సతాయిస్తాడు అనమాట. సో ఇక చూసారు ఎట్లా ఆడుతున్నాడో, పక్కనే కూర్చొని ఆడతాడు అనమాట. నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు మరి నేను ఎక్కడికైనా పారిపోతాను అనుకుంటాడో, ఎక్కడికైనా వదిలేసి వెళ్ళొద్దాం మా మమ్మీ అనుకుంటాడు, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతాడు కావచ్చు పాపం వాడు. అస్సలు వదిలేసి ఒక్కటి ఉన్నప్పుడు ఉన్నాడు అనమాట. సో ఇక్కడ బెడ్ పైన చిక్కుడుకాయ ఉంచాను కదా, ఆ చిక్కుడుకాయ పొట్టు మొత్తం అక్కడే ఉంది. అండ్ ఇక్కడ మళ్ళీ నేను స్నానం చేసి వచ్చి టీ తాగిన తర్వాత కూడా కాసేపు ట్రై చేశాను అసలు పడుకుంటాడేమో అని. మార్నింగ్ ఎప్పుడు కానీ ఒక one and half hour two hours compulsory పడుకుంటాడు. ఎయిట్కి పడుకుంటే టెన్కి లేవడం, అట్లా నైన్కి పడుకుంటే లెవెన్కి లేవడం అట్లా చేస్తాడు. కానీ సాటర్డే రోజు మాత్రం అస్సలు పడుకోలేదు. ట్వెల్వ్ అయింది ఆల్మోస్ట్, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది ఆయన పడుకునేసరికి. చూసారా పడుకోబెడదామని ట్రై చేస్తే అస్సలు పడుకోలేదు. మళ్ళీ నా వెనకాలే లేస్తే మళ్ళీ నా వెనకాలే నుంచే లేచేస్తున్నాడు. సో నేను అంతలోకి రైస్ను సైమల్టేనియస్గా ఒక పక్క కర్రీ, ఒక పక్క రైస్ కుక్ చేస్తూనే ఉన్నాను. సో కుక్ చేసిన తర్వాత మా తాతకి అన్నం ఇచ్చిరావడానికి వెళ్ళాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక కాసేపటికి మళ్ళీ ఒక ట్వెల్వ్ తర్వాత అట్లా పడుకున్నాడు. పడుకున్నాక ఆయనకు అన్నం తినిపించేసాను. అన్నం తినిపించినాక పడుకోబెట్టేసాను అనమాట నా కొడుక్కి. ఇక వాడు తిన్నాక వాడిని పడుకోబెట్టాక నేను కూడా తినేసాను. నేను కూడా తినేసి ఒక ఫైవ్ మినిట్స్ ఏమో ఏమో ఎడిటింగ్ చిన్న చిన్నగా ఉంటే యూట్యూబ్లో అది చూసేసుకొని వీడియోస్లో నేను కూడా తినేసి ఇక పడుకున్నాను అనమాట. నాకు కూడా ముందు రోజు నైట్ నిద్ర లేదనమాట. సో అందుకని ఇంకా నేను కూడా ఫుల్గా పడుకున్నాను. అండ్ రైస్ ఇక్కడ, కర్రీ ఇక్కడ అయింది. నేను కూడా రైస్ కర్రీ ఇంతే ఉండే అనమాట. ఏమన్నా చట్నీస్ చేసుకుందామా అంటే ఈ పిల్లలతో అస్సలు కుదరట్లేదు. మళ్ళీ వీడు పడుకున్నాడా లేచాడా చూస్తూనే ఉన్నాను చూస్తూనే ఉన్నాను. ఈరోజు సతాయింపు చూస్తే, నా కొడుకుని చూస్తే ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చిందనమాట. అండ్ ఇక్కడ టీవీ చూస్తూ తినేస్తున్నాను అనమాట. సో అన్నం తిన్నాక ఎట్లాగో స్వీట్ క్రేవింగ్స్ వస్తాయని నేను ఇక్కడ చాక్లెట్ ఉంటే అది తీసుకొని తిన్నాను అనమాట. అంటే పిల్లలతో ఇంత ఇబ్బంది ఉంటుంది అని అయితే చూసే వాళ్ళకి తెలియదు అనమాట. ఏమనుకుంటారు, ఇంట్లో ఉంటే ఏం పని ఉంది, ఇంట్లోనే ఉంటుంది కదా, పిల్లల్ని చూసుకొని వండుకొని తినడమే కదా అనుకుంటారు. బట్ పడితే తెలుస్తుంది, పట్టుకుంటే తెలుస్తుంది. అంటే ఎవరు పట్టుకోలేదా పెంచలేదా అనుకుంటారు. కానీ వాళ్ళకు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు ఎత్తుకుంటా ఉండేవాళ్ళు. కానీ ఒక్కరే పిల్లల్ని తీసుకొని హ్యాండిల్ చేయడం అంటే ఎంత ఇబ్బంది అవుతుంది అంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ నా పెద్ద కొడుకుని అండ్ చిన్న కొడుకుని ఆల్మోస్ట్ నా చేతుల మీదుగానే హ్యాండిల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఏమంటే నేనే ఫస్ట్ ప్రిఫరెన్స్ నేనే తీసుకుంటాను, వాళ్ళని ఎవరికి ఇవ్వను నేను ఎత్తుకోనికి. అంటే నాకు రేపు ఒక మాట వచ్చినప్పుడు నేను హెల్ప్ చేస్తే పట్టుకున్నాను, నేను ఏం పట్టుకుంటే నేను పని చేసుకున్నాము అనే మాట వస్తే మాత్రం నేను తీసుకోలేను. అందుకని నేనే చూసుకుంటాను ఆల్మోస్ట్. వాళ్ళు సరదాగా తీసుకెళ్ళి ఎవరైనా ఆడుకోవడానికి తీసుకెళ్తే ఇస్తానేమో కానీ నా అంతటి నేను నా బాబుని పట్టుకోండి, నేను స్నానం చేస్తాను, వంట చేస్తాను అట్లాంటివి మాత్రం నేను తీసుకోలేను, నేను ఇవ్వను. ఆల్మోస్ట్ ఎత్తుకొనైనా వంట చేసుకొని కుకింగ్ చేస్తాను. జస్ట్ ఒక బాత్ టైంలో, వాష్రూమ్ యూజ్ చేసే టైంలో కూడా తీసుకెళ్ళిపోతాను, అంత తీసుకుంటాను అనమాట. సో ఇక వాడు పడుకున్నాడు కదా, మళ్ళీ సాయంత్రం రైస్ తీసుకొని కదా ఏమన్నా చేసుకుందామని తినాలనిపిస్తుండే, అందుకని మిర్చి బజ్జీ చేద్దామని అక్కడ పెట్టుకున్నాను. ఇంతలోకి మళ్ళీ ఏమైంది స్ట్రగుల్ అని అంటే ఇక్కడ సింక్, ఇక్కడ మన కిచెన్లో సింక్ దగ్గర వాటర్ రాలేదన్నమాట. అక్కడ ఫుల్ ఇబ్బంది అయింది. ఆ వాటర్ రాకపోతే నాకు ఏదైనా వంట చేస్తే మాటి మాటికి చేయి కడుక్కొని తుడుచుకుంటూనే ఉంటాను అనమాట. ఈ సింక్ దగ్గర వాటర్ రాకపోయేసరికి ఫుల్ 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 హెవీ అయిపోయింది చూసారా. మా వాడికి ముక్కు కారుతూనే ఉంది, కారుతూనే ఉందన్నమాట. ఇక్కడ మిర్చి బజ్జీ కోసం పిండి కలిపి పెట్టాను. అండ్ మిగిలిన పిండితో ఇట్లా ఆనియన్స్ వేసేద్దామని ఆడ పెట్టేసుకున్నాను అనమాట. అండ్ సింక్ దగ్గర వాటర్ రాకపోయేసరికి అటు లోపలికి వెళ్ళి ఆ సింక్ దగ్గర వాష్ చేసుకుంటూ ఇట్లా చేసుకునేసరికి ఫుల్ టైం అయిపోయిందనమాట. మళ్ళీ చూడండి మా వాడు అస్సలు చేతి నుంచి దిగట్లేదు అన్నమాట. ఇవాళ ఎంత విసుగొచ్చిందంటే మా చిన్నోడిని చూస్తే అంత. ఈరోజు పడ్డాయి పాపం మా చిన్న కొడుకు కూడా దెబ్బలు పడ్డాయి. ఏం చేశాడంటే ఇంట్లో ఉన్న సింక్ దగ్గర వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి అది పైపు తీసేశాడు. నేను చూసుకోకుండా వాటర్ ఇప్పేసరికి ఇల్లంతా వాటర్ అయిపోయింది. ఇదే పనిరా నాయనా అంటే దీని మీద ఇంకో పని చేసి పెట్టాడు. పనోళ్ళు వచ్చారు, పనోళ్ళు ఇక్కడ వర్క్ జరుగుతుంది అన్నమాట. అందుకని ఆ ఇల్లు మొత్తం విండోస్ క్లోజ్ చేయాల్సి ఉంటుంది. క్లోజ్ చేయకపోతే ఇంట్లోకి సిమెంట్ వచ్చి పడుతుంది. సో అందువల్ల లోపల వెంటిలేషన్ ఉండి ఉండకపోయేసరికి ఊపిరాడనట్టుగా అయింది. సో వాళ్ళు వెళ్ళాక విండోస్ డోర్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టేసి మేము కాసేపు బ్రీతింగ్ తీసుకోవడానికి బయటకు వచ్చినట్టుగా వచ్చామన్నమాట. ఇక వాళ్ళు మా పెద్దోడు వచ్చాడు. మా పెద్దోడు వచ్చినాక వానితోని కాసేపు ఇసుకలో వదిలేసాను, ఎందుకంటే నా వల్ల అస్సలు అవ్వలేదు పట్టుకోవడం. ఎంత షోల్డర్ పెయిన్ వచ్చిందంటే ఈరోజు అసలు ఈరోజు వ్లాగ్ కూడా చూడండి చిన్నగా ఉంది, అసలు ఎక్కువ వీడియో షూట్ చేయలేకపోయాను. సో మా చిన్నోని ఇక పడుకోబెట్టేశాను. అలా మ్యాగీ చేశాను. నాకు రైస్ కూడా కుక్ చేసే అంత ఓపిక లేకుండే మ్యాగీ చేసి తినబెట్టేసి మా చిన్నోని పడుకోబెట్టాను సెవెన్కి ఆ టైంకి. పడుకోబెట్టిన తర్వాత చూసారా ఇల్లు నిండా బోళ్ళు అంట్లు అవన్నీ ఆట వస్తువులు ఉండే. అవన్నీ వాడు పడుకున్నాక అంతా క్లీన్ చేసి తోమేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. సో ఒక హాఫ్ అన్ అవరే పడుకున్నాడు, మళ్ళీ హాఫ్ అన్ తర్వాత లేచేసాడు అనమాట. హాఫ్ అన్ అవర్లో అయినా ఉన్న వర్క్ మొత్తం చేసేసుకున్నాను. మరి వాడికి ఈరోజు ఏమనిపించిందో ఇంటి దగ్గర ఎవ్వరు లేకపోయేసరికి అందరూ నన్ను వదిలేసి వెళ్తున్నారు అన్నట్టు ఇన్సెక్యూర్గా ఫీల్ అయినట్టున్నాడు చాలా. పాపం మధ్యాహ్నం వాడికి తన్నులు కూడా పడ్డాయి అన్నమాట. నాకు బాధ వేసింది కానీ తప్పలేదు. ఎంత అంటే అంత నేను అసలు మామూలుగా పిల్లల్ని కొట్టను, కొడితే మాత్రం చాలా ఇక కొట్టిన తర్వాత బాధపడాల్సి వచ్చింది. సో చిన్న వ్లాగ్ అన్నమాట, ఎక్కువ షూట్ చేయలేదు. సండే రోజు కూడా మీరు ఇదే చూస్తారు. సో సండే అప్లోడ్ చేస్తాను కాబట్టి ఫ్యామిలీతో బిజీగా ఉండండి. అండ్ ఇక ముందు రోజు ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, అవి అట్లాగే ఉన్నాయి, వాటిని ఫోల్డ్ కూడా చేసేంత ఓపిక లేదు అన్నమాట. సో ఇదన్నమాట వ్లాగ్. మీకు నచ్చితే please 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 take a moment and subscribe. And thank you thank you so much for watching. Channel subscribe చేసుకోకుండా చాలామంది వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. Thank you thank you so much for watching.